ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విజయనగరం జిల్లాలోని వివిధ మండలాల పరిధిలో షెడ్యూల్ ఏరియా గ్రామాల అంశంపై విస్మయం వ్యక్తం చేసింది. గతంలో షెడ్యూల్ ఏరియాలో 792 గ్రామాలు ఉన్నాయని, ఇప్పుడు ప్రస్తుతం ఆ సంఖ్య 292కి తగ్గిందని గుర్తు చేసింది. మరి మిగిలిన గ్రామాలు ఎలా మాయమయ్యాయి అని ప్రశ్నించింది. షెడ్యూల్ ఏరియాను ఎందుకు, ఏ అధికారంతో కుదిస్తున్నారో చెప్పాలని ప్రశ్నించింది. ఈ అంశంపై పూర్తి వివరాలను కోర్టు ముందు ఉంచాలని కేంద్ర గిరిజన సంక్షేమ కార్యదర్శిని ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉమ్మడి విజయనగరం జిల్లాలోని షెడ్యూల్ ప్రాంతాల గ్రామాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. గ్రామాలు ఎలా మాయం అయ్యాయి అంటూ విస్మయం వ్యక్తం చేసింది. ఉమ్మడి జిల్లాలోని వివిధ మండలాల పరిధిలో ఉన్న షెడ్యూల్ ప్రాంతాల నుంచి వందల గ్రామాలను తొలగించడాన్ని ప్రశ్నించింది. గతంలో షెడ్యూల్ ప్రాంతాల్లో 792 గ్రామాలు ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య 292కు ఎందుకు తగ్గిందని కేంద్ర గిరిజన సంక్షేమ శాఖను ప్రశ్నించింది. మిగిలిన గ్రామాలు ఏమయ్యాయి అని, షెడ్యూల్ ప్రాంతాలను ఎందుకు, ఏ అధికారంతో కుదిస్తున్నారో చెప్పాలని ఆదేశించింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని గిరిజన గ్రామాల అంశంపై 2023లో ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షుడు వెంకట శివరాం హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాచిపెంట, కొమరాడ, బియ్యమ్మ వలసతో పాటు ఇతర మండలాల పరిధిలోని వివిధ గ్రామాల షెడ్యూల్ ఏరియా హద్దులను గిరిజనేతరులకు ప్రయోజనం కలిగేలా మారుస్తున్నారని కోర్టుకు తెలిపారు. ఈ మేరకు షెడ్యూల్ ప్రాంతాల హద్దులను వెబ్లాండ్లో పొందుపరిచి గిరిజన హక్కులను రక్షించాలని హైకోర్టును వెంకట శివరాం కోరారు. ఈ గ్రామాల విషయంలో అధికారులు గిరిజనేతరులకు లబ్ధి చేకూరేలా వ్యవహరిస్తున్నారని హైకోర్టులో పిటిషన్ తరపున లాయర్ వాదనలు వినిపించారు. తాము సమాచార హక్కు చట్టం ద్వారా సేకరించిన సమాచారంతో గతంలో షెడ్యూల్ ప్రాంతాల్లో 792 గ్రామాలు ఉన్నాయని, ప్రస్తుతం ఆ సంఖ్య 292కి చేరింది అన్నారు. ఈ గ్రామాల అంశంపై హైకోర్టు ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఈ వ్యవహారంపై ఎందుకు స్పందించడం లేదని డిప్యూటీ సోలిసిటర్ జనరల్ను ప్రశ్నించింది. రాష్ట్ర ప్రభుత్వం గిరిజన గ్రామాల పూర్తి వివరాలు కావాలంటూ కేంద్ర గిరిజన సంక్షేమ శాఖను కోరిందని డిప్యూటీ సోలిసిటర్ జనరల్ కోర్టుకు తెలిపారు. ఆ వివరాలు అందగానే కోర్టు ముందు ఉంచుతామన్నారు. గిరిజన ప్రాంతాల్లోని గ్రామాల అంశంలో పూర్తి వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్ర గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శిని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఆదేశించింది. లేని పక్షంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తదుపరి విచారణకు తమ ముందు హాజరు కావాలని 2 వారాలకు తదుపరి విచారణను వాయిదా వేసింది. ఏపీ హైకోర్టు విచారణతో ఈ అంశం ఆసక్తికరంగా మారింది. మరి గ్రామాలు మాయమైన అంశంపై హైకోర్టు స్పందించిన తీరు బాగుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.